మన ఇండియన్ గవర్నమెంట్ మరొక స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకుంది. ఖచ్చితంగా ఇకపైన లాంచ్ అయ్యేటువంటి కొత్త మొబైల్ ఫోన్ కావచ్చు, లేదా ఆల్రెడీ ఇప్పుడు మీరు వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్ కావచ్చు, మూడు నెలల్లో ఖచ్చితంగా ఈ యాప్ మీ ఫోన్ లో ఉండాల్సిందే. ఇంతకీ ఏంటని ఆలోచిస్తున్నారా? నేనున్నాను కదా, నేను చెప్తాను. ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని పేరు వచ్చేటప్పటికే సంచార్ సాథి. సో దీంట్లో మీరు బేసిక్ గా ఐదు పనులు అయితే చేయొచ్చు. నెంబర్ వన్, మీకు ఏదన్నా ఫ్రాడ్ జరిగింది అనుకోండి, సో దాన్ని ఇమ్మీడియట్ గా మీరు రిపోర్ట్ చేయొచ్చు. లైక్ సైబర్ క్రైమ్ కి సంబంధించి ఏమైనా డబ్బులు పోయినా లేదా మిమ్మల్ని ఎవరైనా ఫ్రాడ్ చేసినా you can do this. ఇంకోటి, ఒకవేళ మీ మొబైల్ ఫోన్ పోయింది అనుకోండి, ఇమ్మీడియట్ గా దీని సహాయంతో మీరైతే బ్లాక్ చేయొచ్చు. అండ్ ఇంతేకాదు, మీరు వాడుతున్నటువంటి మీ మొబైల్ నంబర్ పేరు మీద ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, అసలు ఈ మొబైల్ నంబర్ మీ పేరు మీద ఉందా లేదా అనేది తెలుసుకోవడంతో పాటు గవర్నమెంట్ రికార్డ్స్ లో మీ మొబైల్ ఫోన్ హ్యాండ్సెట్ జెన్యూనిటీ కూడా మీరు ఇందులో అయితే టెస్ట్ చేయొచ్చు. లైక్ అది ఒరిజినల్ లేదా డూప్లికేట్. సాధారణంగా మనకి ఫ్లాగ్షిప్ ఫోన్స్ లో ఎక్కువగా చూస్తుంటాం. అండ్ దీంతో పాటు ఒకవేళ మీకు ఏదైనా ఇన్కమింగ్ కాల్ వచ్చింది అనుకోండి, అది ఫ్రాడ్ చేస్తున్నారని చెప్పి తెలిసిందంటే ఇమ్మీడియట్ గా ఆ నెంబర్ ని మీరు ఇక్కడ రిపోర్ట్ కూడా చేయొచ్చు. సో ఐదు కూడా ఫెంటాస్టిక్ ఫీచర్స్. ఇవన్నీ కూడా అప్కమింగ్ తొంభై రోజులు అంటే ఇంకొక మూడు నెలల్లో వచ్చే ప్రతి ఫోన్ లో ఇది డిఫాల్ట్ గా ఉండాలి. ప్లస్ దీన్ని అన్ఇన్స్టాల్ చేయకూడదు, చేయటానికి కుదరకుండా డిజైన్ చేయమని చెప్పి బ్రాండ్స్ కి చెప్పడం జరుగుతుంది. ఇన్ఫాక్ట్ మీరు ఆల్రెడీ మొబైల్ ఫోన్ కొన్నా గానీ ఇది నెక్స్ట్ వచ్చేటువంటి ఓటా అప్డేట్ లో మీ మొబైల్ ఫోన్ లో ఈ యాప్ ప్రత్యక్ష అవడం జరుగుతుంది. ఇన్ఫాక్ట్ మీరు యాప్ స్టోర్, ప్లే స్టోర్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దీని గురించి మీ అభిప్రాయం ఏంటి let me no. ఖచ్చితంగా కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకైతే వెరీ యూస్ఫుల్ అనిపిస్తుంది. ఆగండి, చూసి వెళ్ళిపోతారే, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తో షేర్ చేయండి. అలాగే మరింత అమేజింగ్ టెక్ కంటెంట్ కోసం ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.